కారంపూడి తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై వైసీపీ నాయకులు దాడి ఫర్నిచర్ ధ్వంసం ఇక పూర్తి సమాచారం వరకు పల్నాడు జిల్లా మాచాల నియోజకవర్గం కారంపూడి మండల కేంద్రంలో వైసీపీ నాయకులు టీడీపీ కార్యాలయంపై మంగళవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో దాడి చేసి ఫర్నిచర్ను ధ్వంసం చేశారు అక్కడ ఉన్నటువంటి స్థానికులు మాట్లాడుతూ వారికి వారే తగద పెట్టుకొని ఇలా దాడులకు పలబడారని పేర్కొన్నారు అంతేకాకుండా ఫర్నిచర్ మొత్తం కూడా ధ్వంసం చేశారని పక్కన ఉన్నటువంటి ఇళ్లపై కూడా దాడి చేసినట్లుగా వారు తెలిపారు సంఘటనా స్థలానికి పోలీసులు జరగడంతో అక్కడ నుండి వైసీపీ నాయకులు వెళ్ళిపోయారు వైసీపీ దుండకలు ఎట్లా అరాచ్యకం చేశారు చూడండి సార్ మేంజీ మేము ఊరికి లాను కూర్చున్నాము మొత్తం పగలు కొట్టారు వాళ్ళు కమ్మించి ఉన్నారు వైసీపీ దుండకలు ఎందుకు జరిగిందిలా వాళ్ళు కొట్టుకుంటున్నారు మేము ఇక్కడ కూర్చొని ఫోన్తో ఆడుకుంటున్నాము ఫోన్తో ఆడుకుంటుంటే ఎగబడి మొత్తం కొట్టి మొత్తం నాశనం చేశారు నువ్వేం నీ ప్రమేయం లేదు నాకు మా సంబంధం లేదు మా సంబంధం లేదు అసలుకి